విద్యతోపాటు క్రీడల్లో కూడా యువత రాణించాలని డాక్టర్ బొత్స సందీప్ పిలుపునిచ్చారు. చీపురుపల్లి నియోజకవర్గం పరిధిలో ఉన్న అన్ని గ్రామాల యువతకు క్రికెట్ కిట్లను ధీరా ఫౌండేషన్ ఆధ్వర్యంలో డాక్టర్ బొత్స సందీప్ చీపురుపల్లి మండల వైఎస్ఆర్సీపీ నాయకులతో కలిసి అందించారు. ఈ సందర్భంగా డాక్టర్ సందీప్ మాట్లాడుతూ యువత నవ సమాజ నిర్మాతలుగా నిలవాలని, చదువుతో పాటు క్రీడలు జీవితాల్లో భాగం కావాలని పిలుపునిచ్చారు. విద్యార్థి దశలోనే ఒక ఉన్నత లక్ష్యాన్ని నిర్దేశించుకొని దాని సాధన కోసం అలుపెరగని కృషి చేయాలన్నారు. అందుకోసం ధీరా ఫౌండేషన్ తరపున స్టడీ మెటీరియల్ను ఉచితంగా పంపిణీ చేస్తున్నామన్నారు.
ఆపాలి, ఆపాలి. అందరూ కూర్చోండమ్మా. మన గౌరవ అలాగే మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే ఈ రోజు ధీరా ఫౌండేషన్ ద్వారా ఈ మధ్య కాలంలో ఎంతో మంది సేవలు చేయడం కూడా జరుగుతుంది. ఎందుకంటే మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఈ రోజు చీపురుపల్లి నియోజకవర్గంలో ఒక బాబుకి బ్రెయిన్ ట్యూమర్ వచ్చింది. ఆ అబ్బాయికి హాస్పిటల్ చూసుకుంటే 14 లక్షల రూపాయలు ఖర్చు అవుతున్నారు. ఈ రోజు ఎన్ని హాస్పిటల్ తిరిగినా, ఎక్కడ తిరిగినా ఫైనాన్షియల్ గా చూసుకుంటే ఎంతో.
ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే యువతను ఒక పక్క, నాయకులను ఒక పక్క, ప్రజాప్రతినిధులను ఒక పక్క, అందరినీ ఒకే చోట కలవడం నాకు చాలా సంతోషంగా, ఆనందంగా ఉంది. మా తండ్రి గారు, అలాగే మా తల్లి ఝాన్సీ లక్ష్మి గారు అందరూ, అలాగే మా చిన్న సింహం కానీ, అలాగే ఇక్కడ ఉన్న ఎంపీ గారు కానీ మీ అందరూ సుపరిచితులే. ఇక్కడ ఉన్న ప్రజానాయకులు కూడా మీకు సుపరిచితులే. అలాగే వీళ్ళందరిలాగే నేను కూడా మీ ముందుకొచ్చి మీలో ఒకరిని మీకు సేవ అందించడానికి మీ ముందుకు వస్తున్నానని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఈ ఫౌండేషన్, ధీరా ఫౌండేషన్ అంటే దాని ఫుల్ ఫామే Development of Health, Education and Employment in Rural Areas. అంటే ఈ హెల్త్ కానీ, ఎడ్యుకేషన్ కానీ, ఎంప్లాయ్మెంట్ కానీ వచ్చే తరానికి అండగా ఉండే ఈ మూడు అవసరం అని చెప్పి నేను ఈ ఫౌండేషన్ స్థాపించాను. చదువుకుంటున్నారా లేదా యువతంతా? గ్రూప్ 2కి ఎవరైనా ప్రిపేర్ అవుతున్నారా? చేస్తుంటే గ్రూప్ 2కి ఎవరైనా ప్రిపేర్ అవుతున్నారు అందరూ? అక్కడక్కడే ఉన్నారు. సరే, చదువుతో పాటు స్పోర్ట్స్ కూడా చాలా ఇంపార్టెంట్, అది మీకు కూడా తెలుసు. సో ఈ స్పోర్ట్స్ కిట్స్ అనేది ఈరోజు ఎందుకంటే అందజేసిన తర్వాత దాంట్లో కూడా మీరు ఉత్సాహంగా ఉంటారని అందుకే ఈరోజు ఈ ప్రోగ్రామ్ పెట్టింది. ఇదే కాకుండా ఈ గ్రూప్ 2 ఎవరైతే చదువుతున్నారో వాళ్ళందరికీ ఒక మాక్ ఎగ్జామ్ పెట్టాలనుకుంటున్నాను. అది త్వరలో మీకు డీటెయిల్స్ తెలుస్తాయి. అది కూడా ఆ అవకాశం కూడా ఉపయోగించుకోండి. మీకు తద్వారా మీకు ఆన్లైన్ మెటీరియల్స్ కూడా ఫ్రీగా దొరుకుతుంది. సరేనా? యూత్ చాలా ఇక్కడ యూత్ అంటే చాలా కొంచెం నెమ్మదస్తుల్లాగా ఉన్నారు నాలాగే. చాలా ఎంత నెమ్మదిగా ఉన్నా పవర్ఫుల్ గా ఉండాలి అందరూ ఒక్కసారి. అలాగే చెప్పినట్టుగా కిట్స్ ఏవైతే ఉన్నాయో మీరు తద్వారా ఆడుకుంటూ మీలో టాలెంట్ బయటపడింది అనుకోండి, మీరు ఎప్పుడైనా ఒక స్పోర్ట్స్ ప్లేయర్స్ గా మన జిల్లా నుంచి వెళ్ళినా, మన ఊరు నుంచి వెళ్ళినా మీతో పాటు మీ తల్లిదండ్రులతో పాటు మా అందరికీ గర్వకారణంగా ఉంటది. All the best everyone.